మంచిగా వస్తుందా?
ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో అప్పుడే
ఇట్లా పట్టుకోండి.
పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
నీకేదో Hi friends, welcome to Sravanthi Swamy blogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ ఈవినింగ్. ఓ మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు మీ తరపున, మా తరపున, మా ఫ్యామిలీ తరపున, అందరి తరపున చెప్తున్నాను. సో మా ఇంట్లోనైతే బతుకమ్మ చేస్తున్నాను ఫస్ట్ టైం. నేను ఎప్పుడు చేయలేదు పెద్ద బతుకమ్మ చేసినా కానీ చిన్న బతుకమ్మనైతే ఫస్ట్ టైం.
వాడు తిను
సో గుమ్మడి ఆకులు వేసేసి
తిను, ఏమంటలేదు, తినయ్యా.
ఇవి తుంచేసి వేస్తున్నాను అన్నమాట.
చూడు పాప ఏమన్నా
ఫస్ట్ టైం చిన్న బతుకమ్మ విరవడం ఫస్ట్ టైం ఫస్ట్ టైం. మీరు ఎలా చేసుకున్నారు? మీరు బతుకమ్మ చేసిరా లేదా కూడా మాకు కామెంట్స్ చేయండి. మీరు ఈరోజు పండుగను ఎట్లా జరుపుకున్నారు? సో మీ ఆకులు వేసేసుకున్నాం కదా, ఇవన్నీ చింపుకోవాలి. ఇట్లా ప్లేట్కి సైడ్కి ఎగ్జాస్ట్ ఉన్నాయి కదా, అవి మొత్తం చింపేసేయాల. చింపేసి పసుపు కుంకుమ వేసేసి మళ్ళీ ఇవి పొట్టలో నింపడానికి యూజ్ చేస్తాను అనమాట. సో పక్కన పెట్టేసి పడేయను అయితే ఏదో ఒకటి కడుపులో వేసుకుంటూనే ఉండాలి.
ఏం చేస్తావు?
సో ముందుగా పసుపు కుంకుమ వేసేసిన. ఫస్ట్ చామంతి. మాకైతే తంగడి పూలు దొరకలేదు, చామంతి పూలతోనే వేస్తున్నాం అన్నమాట. చామంతి పూలు, ఇవి పట్టగుచ్చుల పూలు. ఇవి ఏం పూలు అంటారు అక్క? పట్టగుచ్చుల పూలే అంటారు. పట్టగుచ్చుల పూలు, చామంతి పూలు, అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి శంకు పూలు తెంపుకొచ్చింది ఆ పూలు అన్నీ కలిపి రోజు బతుకమ్మ. మా ఇంట్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ అన్నమాట ఇవి. ఇక్కడ ఎన్ని గంటలకు పెడతారు అక్క బతుకమ్మ? ఎవరు సప్పుడు కూడా లేదా? ఏడున్నర అవుతుంది, ఏడవుతుంది, ఏడవుతుంది టైం.
పెడుతుర్రు వాళ్ళు అడుగుతా ఉన్నారు ఏం కాదు.
ఏడా కిందన కడుగుతారట. ఇక బతుకమ్మలు పెడతారు. వాళ్ళు ఎట్టలోపు నా బతుకమ్మ వేసేసాను.
ఇంకా రెండు ఇట్లా గట్టిగా పెట్టాలి పువ్వుని, అని ఇంకా రెండు పడతాయి.
పడితే దూరం దూరం అంట, మళ్ళీ అటు ఇటు పడిపోతున్నాయి కదా. ఊళ్ళల్లో ఉంటే బొడ్డమ్మలు కూడా చేస్తారట. బొడ్డమ్మలు మీరు చేస్తారా అక్క? బొడ్డమ్మలు మా నాయనమ్మ వాళ్ళు, మా డాడీ వాళ్ళ ఊళ్ళోనేమో ఏమంటారు, పుట్టమన్నుతో తీసుకొచ్చి చేస్తారు బొడ్డమ్మలు. వీళ్ళు ఎట్లా చేస్తారో నాకు తెలియదు. పుట్టమన్నుతోనా అంటే పెండ బొడ్డమ్మలు కూడా చేస్తారు కదా. పెండ బొడ్డమ్మ వీళ్ళు చేయరా మీరు?
ఇవి పట్టగుచ్చుల పూలు పెడుతున్నా సెకండ్ లేయరు. మళ్ళీ థర్డ్ లేయర్ ఇది పైన శంకు పూలు పెడతాను అన్నమాట.
ఒక వరుస అది, ఒక వరుస.
టూ లేయర్స్ పెట్టేస్తా చామంతి పూలు. కానీ ఈ పొట్టలో మనం ఎంత నింపుకుంటే అంత మంచిగా వస్తుంది అన్నట్టు, లేకపోతే పూలు పడిపోతూ ఉంటాయి. ఇట్లా పెద్ద పెద్ద కాడల చామంతి పూలు తీసుకున్నాం, చిన్న చిన్న అయితే పడిపోతూ ఉంటాయి అన్నమాట. సో మళ్ళీ గుమ్మడాకు పూలు నింపేసుకొని ఇంకో లేయర్ చామంతి పూలు పెట్టేసుకొని పట్టగుచ్చుల పూలు పెట్టేసుకుందాం. పైన కొప్పులకు పెద్ద బంతి పువ్వు తెచ్చిన, సో పట్టగుచ్చుల పువ్వు
ఒక్కటి ఒత్తు.
ఇది కూడా ఒత్తుతారా?
వత్తాలి పువ్వు, ఒక్క పువ్వు రాలిపోకుండా ఒత్తుకోవాలి.
వద్దు వద్దు.
పెద్ద బతుకమ్మ ఒత్తుతారని తెలుసు, చిన్న బతుకమ్మ ఒత్తుతారని తెలియదు.
దీన్ని కూడా వత్తాలి, పువ్వులు రాలిపోతాయి. ఒక పువ్వు వద్దు, ఇదొక్కటి పాటించుకోవాలి. బతుకమ్మ పండుగ గౌరమ్మ ఒక్కటి
గౌరమ్మ గౌరమ్మ మెయిన్.
పెట్టుకపోతుండ్రు అన్న వాళ్ళంతా పెట్టుకుంటుండ్రట వాళ్ళ ఫోన్కు.
రెండు చేతులు కనపడాలి.
ఉగాది నాడు మంచిగా స్నానం చేసి వచ్చి పచ్చడి పిసికి ఆకులు తెచ్చి ఆకులలో
సో ఫస్ట్ టైం వేసిన ఫ్రెండ్స్, నా బతుకమ్మ ఎట్లా వచ్చిందో మాకు కామెంట్స్ అయితే వేయండి.
అవి ఈడోటి ఆడోటి పెట్టు, గిట్టోటి గిట్టొకటి పెట్ట.
నాకు ఈ లేయర్ పెట్టేసి పైన బంతి పువ్వు పెడతా.
సూపర్ వచ్చింది, సూపర్ వచ్చింది.
బావ తమ్నేల్ ఫోటో దిద్దురా బావా.
అంతా కాదు.
దా దా దా. తమ్నేల్ ఫోటోకైనా కావాలి కదా.
వాడు అలకెళ్ళి పెడతాడు తీయ అని ఏమన్నా
శంకు పూలు మమ్మల్ని ఇంటికాడ చెట్టు గీత మొలక పెట్టినట్టుంది, మంచిగా వచ్చింది. ఫైనలీ కొప్పులో పెద్ద బంతి పువ్వు ఎర్ర వాడుతున్నట్టు మంచిగా అనిపిస్తుందా చూడండి ఫ్రెండ్స్. నేను ఫైనలీ నేను ఫస్ట్ టైం చేసిన బతుకమ్మ ఎలా వచ్చిందో కామెంట్స్ అయితే వేయండి, నాకు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళైతే. మా బతుకమ్మనైతే ఎలా చేసినాం, ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి.
ఒక ఫోటో పడుతుంది.
ఫస్ట్ టైం చేసిన అన్నమాట. నేను ఎప్పుడు చిన్న బతుకమ్మ వేయలే, పెద్ద బతుకమ్మ చేసినా కానీ ఫస్ట్ టైం చిన్న బతుకమ్మ వేయడం. ఫ్రెండ్స్ ఇదైతే దేవుడి దగ్గర పెట్టేసుకుందాం. వచ్చేసి
సో ఫ్రెండ్స్ చూసారు కదా బతుకమ్మ ఎలా చేసామో. సో మేమైతే బతుకమ్మ ఇట్లా అన్నీ వేసుకొని కిందికి వెళ్ళి బతుకమ్మలు అయితే పెట్టినాము.
చూడండి మా బతుకమ్మ అది ప్రసాదం.
పెట్టగానే బీభత్సమైన వర్షం, ఫుల్ గాలి, ఫుల్ వర్షం పడిందన్నమాట.
ఇక్కడ బతుకమ్మ ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
సో మళ్ళీ మా అపార్ట్మెంట్లో కింద గ్రౌండ్ ఉంటుంది, సో లోపలికి తీసుకొచ్చి అక్కడ పెట్టేసినాం.
ప్లీజ్ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా
ఫుల్ వర్షం గాలి కాబట్టి అందరూ నిల్చొని చూస్తారు. బతుకమ్మలు అక్కడ పెట్టినాము, సైడ్కి నిల్చున్నాం. ఇంకా ఫుల్ అంటే ఫుల్ వర్షం పడింది ఫ్రెండ్స్. అంతసేపు అయితే ఏ వర్షం లేదు, ఏం లేదు. ఆ రోజు బాగా ఎండ కూడా ఉండే. పాప మా అక్కనైతే ఇంకా మాపు కొట్టేసింది, ఆ వైపర్తో వాటర్ అన్నీ లాగింది. ఎందుకంటే ఆ ప్లేస్లో జారుతుంది అందు గురించి అని చెప్పి పాప మా అక్కనైతే వైపర్ కొట్టుకుంటూనే కూర్చుందన్నమాట. వర్షం తగ్గేదాకా బతుకమ్మలు అలానే పెట్టేసి నిలిచినాము. వర్షం తగ్గిన తర్వాత నుండి ఇంకా స్టార్ట్ చేసినాం బతుకమ్మలు ఆడడం. చూడండి ఇంకా ఫైనలీ చూసారు కదా మా ఎంగిల్ పూల బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసాం. మేమైతే ఫుల్ ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేసాము. మేము చేస్తుంటే చిన్నపిల్లలు ఆ అబ్బాయిలు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఫుల్ ఊపొచ్చినట్టుంది, కోలాటం వేసారు వాళ్ళు కూడా మాతో పాటు. ఫైనలీ మేమైతే బకెట్లో వదిలేసినాం అన్నమాట బతుకమ్మని. చూసారు కదా, ఇది మా ఎంగిల్ పూల బతుకమ్మ సెలబ్రేషన్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అందరికీ.